చిన్న చిన్న విషయాలకే దేవుణ్ణి వదిలేస్తున్నారు. ఏం కష్టమైంది నీకు? ఏమి యాతన పెట్టారు నేను ఎవరైనా? ఈ రోజుల్లో విశ్వాస భ్రష్టులనే వాళ్ళు అనేక మంది కనబడుతున్నారు. కడవరి కాలములో కొందరు విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. దేవుడు అన్ని అన్నం, భోజనం, వస్త్రం అన్ని నీకు సమృద్ధిగా ఇచ్చిన తర్వాత యేసును వదిలేస్తున్న భ్రష్టులు ఉన్నారు. కానీ ఆదిమ శతాబ్దం, మొదటి శతాబ్దంలో 2000 ఏళ్ల కిందట క్రైస్తవ సంఘ ప్రారంభ దశలో పస్తులున్నారు కానీ యేసును వదిలిపెట్టలేదు. వస్త్రహీనతతో బాధపడ్డారు కానీ యేసును వదిలిపెట్టలేదు. రాళ్లతో కొట్టబడ్డారు కానీ యేసును వదిలిపెట్టలేదు. రంపాలతో కోయబడ్డారు కానీ యేసయ్యను వదిలిపెట్టలేదు. రంపాలతో పరపర కోస్తుంటే కూడా యేసును వదిలిపెట్టలేదు. అగ్ని ముట్టించి స్తంభాలకు కట్టి తారుపోసి అగ్ని ముట్టిస్తే కాలి బూడిదైపోయారు. కానీ ఆ వేదనలు ఒళ్ళంతా కాలిపోతున్నప్పుడు వేదనలోని స్తుతులు పాడినారు. This is the historic fact. నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళా చెబుతున్నా, మీకు అవకాశం ఉంటే తప్పకుండా కోవాడీస్ అనే సినిమా మీరు చూడాలి. ఆదిమ సంఘ హింసలను గూర్చి రోమా ప్రభుత్వం ఎలా హింసలు పెట్టిందో ఆ మూవీలో దాన్ని పిక్చరైజ్ చేశారు. చూసిన వాళ్ళు ఉంటే చేయొద్దండి, చూస్తాను నేను. యాకోబు చూశారు, నాన్న మధు, కొంతమంది పైకి కొంతమంది చూశారు. యా, మిగతా వాళ్ళు కూడా చూడండి తప్పకుండా. నేను ఏడ్చాను ఆ సినిమా చూసి. ఇది చారిత్రక సత్యం. బగ్గున మంటలు అంటుకొని వాళ్ళు మండిపోతూ కాలిపోతూ పాటలు పాడారు, స్తుతులు పాడారు. నీరో చక్రవర్తి చివాలుమని సింహాసనం మీద నుండి లేచి, what is this, they are singing, పాడుతున్నారేమిటి వాళ్ళు, పాటలు పాడుతున్నారు, బాధ లేదా, కాలిపోతున్నారు. ప్రాణం పోయేదాకా పాడారు, ప్రాణం వదిలేశారు, దేహం బూడిదైంది. ఇది విశ్వాసానికి ఉన్న శక్తి. విశ్వాసానికి ఉన్న శక్తి ఏమిటంటే, బాగా గమనించాలి, విశ్వాసానికి ఉన్న శక్తి ఏమిటంటే ఈ సింహాల నోళ్ళు మూయటం, అగ్ని బలమును చల్లార్చడం, ఎర్ర సముద్రం చీల్చటం, ఇదే గొప్ప శక్తి అనుకుంటాం మనం. అసలు అది కాదు. విశ్వాసానికి ఉన్న అసలైన శక్తి ఏమిటంటే పరిస్థితులు ఎలా మారినా రక్షకుణ్ణి వదలకుండా గట్టిగా పట్టుకొని హత్తుకొని వెంబడించడమే విశ్వాసానికి ఉన్న అసలైన శక్తి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా.
విశ్వాసానికి ఉండే శక్తి ఏంటంటే అన్ని పరిస్థితుల్లో రక్షకుని హత్తుకోవడం.